నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. సింగర్ mangli బర్త్డే వేడుకల్లో గంజాయి కలకలం రేపుతుంది. అసలు ఎందుకు ఆ డ్రగ్స్ తీసుకోవాల్సి వచ్చింది? ఆ పార్టీలో, ఆ బర్త్డే పార్టీలో ఏం జరుగుతుంది? ఇలాంటివన్నీ తెలుసుకోబోయింది. స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
సింగర్ mangli బర్త్డే రోజున అంటే హైదరాబాద్ శివార్లో జరుపుకుంటా ఉందంట. మరి జరుపుకున్న సందర్భంలో అంటే గంజాయి, కొంతమంది గంజాయి తీసుకున్నారు, డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. అసలు ఎందుకు ఇంతకుముందు మనం గతంలో చూసాం మేడం, జగన్మోహన్ రెడ్డి తెనాలిలో గంజాయి బ్యాచ్కి ఎలా స్వాగతం పలికారో మనం చూసాము. మరి ఇప్పుడు అది తెలిసి ఉండి కూడా ఇప్పుడు మళ్ళా యథావిధిగా మంగ్లీ చేసిన పని ఏంటంటే మీరు ఏం చెప్తారు సార్? ఇది కరెక్టేనా అంటారా మేడం?
కరెక్ట్ అని ఎవరు చెప్తారండి? ఎందుకు చెప్తాం అసలు? ఇప్పుడు మంగ్లీ చాలా కష్టపడి పైకి వచ్చింది అమ్మాయి. ఒక ఫోక్ సింగర్, జానపద గాయన అమ్మాయి. తర్వాత సినిమాల్లోకి వచ్చింది. అమ్మాయి మంచి గుర్తింపు తెచ్చుకుంది. అటువంటి అమ్మాయి ఈషా ఫౌండేషన్లో కూడా అమ్మాయి వెళ్ళి పాడింది మహాశివరాత్రికి. జగద్గురు జగ్గి వాసుదేవ్ గారు కూడా డ్యాన్స్ చేశారు అమ్మాయి పాటకి. మరి అంత మంచి స్టేచర్ తెచ్చుకుని ఈరోజు ఎందుకు ఈ రకంగా? నిన్న ఏదో త్రిపుర రిసార్ట్స్ ఈర్లపల్లి దగ్గర, అంటే హైదరాబాద్ శివార్లలో, అక్కడ ఒక యాభై మంది దాకా వీళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారట, వీళ్ళ స్నేహితులు ఉన్నారు, తర్వాత సినిమా వాళ్ళు ఉన్నారు. అందరినీ పిలిచింది. పిలిచాక గంజాయి, డ్రగ్స్, విదేశీ మద్యం, ఈ మూడు. సో వీళ్ళు బాగా సౌండ్ పొల్యూషన్ ఉంటుంది కదా, వీళ్ళు బాగా పాటలు పెట్టుకోవటం, హోరెత్తించటం, ఇవన్నీ విన్నాక ఎవరో కంప్లైంట్ ఇచ్చారు. సో పార్టీ మధ్యలో పోలీసులు ఎంట్రీ ఇచ్చి ఇచ్చాక అక్కడ టెస్ట్ చేస్తే కనుకైతే పది మంది గంజాయి తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇంకా ఎవరెవరు ఏమేంటి వివరాలు పూర్తిగా రాలేదు. ఈవెన్ మంగ్లీని కూడా అరెస్ట్ చేశారని తెలుస్తుంది మనకి. సో అసలు ఎందుకు ఇలా?
అవును, ఎందుకు?
ఇప్పుడు ఓ పక్క తెలంగాణ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోంది గంజాయి మీద, మా డ్రగ్స్ మీద కూడా. తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఐదేళ్లు గంజాయి ఏర్లే పారింది. తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చాక వన్ ఇయర్గా వాళ్ళు దాన్ని అరికట్టడానికి చాలా శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. అయినా కూడా ఒక గంజాయి బ్యాచ్ని వెళ్ళి మీరు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి పరామర్శించాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మంగ్లీని పరామర్శించడానికి వస్తాడా అంటే మీరు అడగచ్చు, ఏంటండి మంగ్లీకి జగన్మోహన్ రెడ్డికి ఉండే వాళ్ళిద్దరి మధ్య సంబంధం ఏంటని. అంటే సంబంధం ఏంటంటే గత ఎలక్షన్స్లో మంగ్లీ వైఎస్ఆర్సీపీ తరఫున జగన్మోహన్ రెడ్డి కోసం పాటలు పాడింది ఆవిడ. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఎలక్షన్స్ ముందు చంద్రబాబు నాయుడు గారి కోసం తెలుగుదేశం వాళ్ళు పాట పాడమని అడిగితే నేను చంద్రబాబు నాయుడు పేరు నా నోటితో ఉచ్చరించాను అని చెప్పింది ఆవిడ. అది అయ్యాక ఆ మధ్యకాలంలో ఒక లేఖ రాసింది ఆవిడ. నా నా కడుపు కొట్టకండి, నాకు అవకాశాలు రాకుండా చేయకండి, నేను ఎవరి పాటలైనా పాడతాను, నేను ఎప్పుడూ చెప్పలేదు చంద్రబాబు నాయుడు గారి పాటలు పాడనని, నేను పాడతాను అని ఒక లేఖ రాసింది. అంతకుముందు రామ్మోహన్ నాయుడిని కూడా కలిసింది ఒక టెంపుల్ ఇదిలో, ఒక దేవాలయం కార్యక్రమంలో. అంటే ఇవి ఎందుకు చెప్తున్నామంటే అంత కోర్ అంటే బాగా ఆవిడకి వైసీపీ అంటే ఇష్టం కాబట్టి, జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి వాళ్ళు ఇష్టం కాబట్టి, అంటే గంజాయి గంజాయి బ్యాచ్లు అంటే మరి మంగ్లీని పరామర్శించడానికి ఆయన వస్తారా మనకు తెలియదు, రావచ్చు. అంటే ఇప్పుడు పొదిలి అయింది వాళ్ళ పొగాకు రైతులు, మళ్ళా రేపు మంగ్లీ మంగ్లీ కోసం జగన్మోహన్ రెడ్డి పరామర్శ, రేపు మీకు అది టైటిల్ కావచ్చు. కాబట్టి అసలు ఇప్పుడు మంగ్లీ లాంటి వాళ్ళు ఎందుకు ఇట్లా బానిసలయ్యారు అంటే ఒక పేరు వచ్చాక దాన్ని తట్టుకునే శక్తి వీళ్ళకు ఉండట్లేదా, ఏం చేయాలో తెలియక, లేదు ఇప్పుడు అవకాశాలు తగ్గిపోయి అమ్మాయి ఇలా తయారైందా.
అవును, తెలియట్లేదా?
ఇప్పుడు ఎవరికైనా ఒక స్టేజ్ వరకేనండి, ఓ ఐదేళ్ళు పదేళ్ళు వాళ్ళకి బాగుంటుంది, తర్వాత ఎవరికైనా పతనం ఉంటుంది. ఎంతటి గొప్ప వాళ్ళైనా మీరు తీసుకోండి, మీ కెరీర్ మొదట్లో నార్మల్గా ఉంటుంది, ఒక ఐదేళ్ళు పదేళ్ళు ఓహో అని ఉంటారు మీరు, మళ్ళా గ్రాఫ్ పడిపోతుంది. అది సహజం. అది కళాకారులు కావచ్చు, మనం వ్యక్తిగతంగా మనకైనా కావచ్చు, ఒక్కొక్క పీరియడ్ ఉంటుందన్నమాట.
అవును.
సో అమ్మాయిది అయిపోయిందేమో, ఇంకా she can settle in life కదా, హ్యాపీగా మ్యారేజ్ చేసుకుని తను తన జీవితాన్ని తను చూసుకోవచ్చు.
అవును.
అటువంటి అమ్మాయి ఇలా ఎందుకు, అవసరం లేదు. అంటే మనం ఏం చెప్తున్నాం అంటే మంగ్లీ లాంటి వాళ్ళకి మీకు ఒక మంచి పేరు వచ్చాక దాన్ని మీరు కాపాడుకోండి, ఇలాంటి పనికిమాలిన విషయాలకు వెళ్ళొద్దు.
అవును.
ఇవన్నీ కూడా టెంప్ట్ చేస్తాయి.
అవును.
ఇప్పుడు మనిషికి ఏమవుతుందంటే అవి ఒక్కసారి రుచి చూడంటారు, ఇవాళ రుచి రేపటికి అభిరుచి, ఎల్లుండికి జీవితకాలం ఆ రుచి మనం వెంటాడుతూ ఉంటుంది.
అభిరుచి. అవును.
దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ మనం తట్టుకునేసరికి మన జీవితం అయిపోతుంది. అంటే మనం హ్యాపీగా బతకాల్సిన జీవితం సగంలో అర్ధాంతరంగా ముగిసిపోతుంది.
అవును.
కాబట్టి మనం చెప్తున్నది అదే, మంగ్లీ లాంటి వాళ్ళు అంటే ఒక చిన్న స్థాయి నుంచి వచ్చినా చక్కగా అమ్మాయి తనంతట తాను ఎదిగి మంచి గుర్తింపు తెచ్చుకుని మంచి కంఠం ఉంది అమ్మాయికి, చెల్లెల్ని కూడా అమ్మాయి పైకి తీసుకొచ్చింది. అంటే అమ్మాయి బాగుంటుంది, పాట బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. కాబట్టి సరే ఇప్పటికైనా ఆ పిల్ల ఇంకా జీవితంలో ఇవన్నీ వదిలేసి మంచిగా సెటిల్ అయితే బాగుంటుందని మనం చెప్తాం.
మేడం, ఇంకా బర్త్డే పార్టీలు ఇంకా కొంతమంది ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ మీద కేసులు నమోదైన వార్తలు వస్తున్నాయి మేడం.
వచ్చి అవునండి, ఒక తొమ్మిదిగురి మీద అయ్యాయి. అంటే చిన్న చితక యాక్టర్స్ కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, వాళ్ళు కూడా ఉన్నారని తెలుస్తోంది. కుటుంబ సభ్యులు కూడా ఉండడం ఏంటండి ఇలాంటి పార్టీల్లో, వాళ్ళ కుటుంబ సభ్యులు ఉన్నారట, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఉన్నారట, మరి వాళ్ళైనా అబ్జెక్షన్ చెప్పాలి కదా, చిన్నపిల్లవి ఇలా చేయకూడదు అని.
అవును. చెప్పాలి.
అది మనకు అర్థం కాలేదు నిజంగా చెప్పాలంటే. సో ఏది ఏమైనా ఇక్కడ మనం చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు ప్రతి వారం వీకెండ్ వచ్చేసి శనాదివారాల్లో హైదరాబాద్ శివార్లలో ఉండే రిసార్ట్స్ కావచ్చు, లేకపోతే ఫామ్ హౌస్లు కావచ్చు, ఈ రేవు పార్టీలకి లేకపోతే ఇలాంటి బర్త్డే పార్టీలకి అవి నిలయం అవుతున్నాయి.
అవును.
కాబట్టి పోలీసులు కానీ లేదు టాస్క్ ఫోర్స్ కానీ ఇలాంటి వాళ్ళు ఏం చేయాలంటే, అక్కడ నిఘా పెట్టాలి. అసలు ఏం పార్టీలు జరుగుతున్నాయి, ఎవరెవరు వస్తున్నారు, వీళ్ళు ఏమేమి మాదక ద్రవ్యాలు వాడుతున్నారు, మంచిగా చేసుకుంటున్నారా ఈ పార్టీలు, వీటి మీద అయితే దృష్టి పెట్టాలండి. ఎందుకంటే IT వాళ్ళు చేసుకుంటారు, సెలబ్రిటీస్ చేసుకుంటారు, మా ఇలాంటి వాళ్ళు కూడా గాయనులు కావచ్చు, మరొకరు కావచ్చు చేసుకుంటారు. అంటే అసలు ఇంకొకటి ఇలాంటి జరిగి
గంజాయి బ్యాచ్, గంజాయికి డ్రగ్స్కి అలవాటై ఉన్న వాళ్ళు అసలు
అదే అదే చెప్తున్నా, అలా అలవాటు అవ్వడం ఒకటే కాకుండా ఇలాంటి వాళ్ళ వల్ల ఏమవుతుందంటే మిగిలిన వాళ్ళు కూడా కొంతమంది చెడిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కొత్తగా సరదాగా వస్తారు, ఇప్పుడు హత్యలు జరుగుతాయి, మర్డర్స్ ఎందుకు జరగవు? తాగిన మత్తులో, గంజాయి తీసుకున్న మత్తులో ఏం చేస్తున్నారో తెలియదు.
ఏం చేస్తారో తెలియదు.
సో రకరకాల అంటే అవాంఛనీయ సంఘటనలు జరగటానికి అవకాశం ఉంది. అసాంఘిక కార్యకలాపాలకి ఇవన్నీ కూడా నిలయంగా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు చేయాల్సిన పరిస్థితి ఏంటంటే వెంటనే ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలి, పోలీసులు కూడా నిఘా పెట్టాలండి. ఇలాంటివి జరగకుండా మళ్ళీ ఫర్దర్గా వాళ్ళు దృష్టి పెడితే బాగుంటుంది.
Thank you madam.